ఒక నిమిషం. ఈరోజు మీరు కాళేశ్వరం మీద, మేడిగడ్డ మీద మీరు ఏం అడిగినా చెప్తా,
కాళేశ్వరం గురించి అప్పుల విషయంలో ఆఫ్టర్ నీళ్ళు అంటున్నారు, కానీ మిషన్ భగీరథ
కేసీఆర్ గారు వస్తారా? సార్ సార్ ఇరవై ఇరవై ఏళ్ళ దాకా ఈ అప్పుల దండగా సరిపోతుంది. చిన్న వెయ్యి ఐదు వందల కోట్లతో జరిగే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి.
కట్టి చూపెట్టమనండి బ్రదర్.
ఒకేసారి నూట యాభై కోట్ల రూపాయలు ఎందుకు వెచ్చించారని.
వద్దని ఎవరన్నారు? ఇప్పుడు అప్పుల మీద అంత బాధ ఉంటే, అప్పుల మీద అంత బాధ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పు తీసుకోకుండా నడపమని చెప్పండి. ఎవరు వద్దంటున్నారు? మేము పదేళ్లలో చేసిన అప్పు గురించి అధికంగా మాట్లాడే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నెలల్లో చేసిన అప్పు ఎంత అండి ఈరోజు? ఈరోజు ప్రభుత్వం ఈ రెండు నెలల్లో చేసిన అప్పు ఎంత చెప్పమనండి వాళ్ళని. ఇప్పుడు బడ్జెట్ సెషన్లో అడుగుతాం కదా. నేనేమంటున్నా అంటే వాళ్ళకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇంకెన్ని రోజులు దుమ్మెత్తిపోస్తారు బ్రదర్? వంద రోజులు గడుస్తూ ఉంది, వంద రోజులు గడుస్తూ ఉంది, మాట నిలుపుకునే పరిస్థితి లేదు. బుకాయించడానికి అటెన్షన్ డైవర్షన్ కోసం ఏదేదో మాట్లాడుతున్నారు. మేము వాటి జోలికి నేను పోను. టూ డే టూ తొందరపడు తొందరపడకు తొందర తొందరపడకు. ఇంకా ఐదేళ్ళు ఉంది బ్రదర్, ఐదేళ్ళలో చాలా మాట్లాడేది ఉంది, తొందర ఎందుకు పడుతున్నావు? ఈరోజు let me answer anything on Medigadda, Kaleshwaram, happy.
Sir, మేడిగడ్డకు మీరు ఎప్పుడు పిలిచినా మేము వస్తామని ముఖ్యమంత్రి మంత్రులు చెప్పారు సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఫస్ట్ రోజు
మీరు ఎప్పుడు పిలిచినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి మంత్రులు చెప్పారు. మీరు వాళ్ళని
మేము ఫస్ట్ రోజు పోతున్నాం బ్రదర్, మేము ఫస్ట్ రోజు పోతున్నాము. రమ్మంటే వాళ్ళు కూడా వస్తా అంటే, వాళ్ళు వస్తా అంటే మేము వద్దంటాం బ్రదర్? రమ్మను. నేను చెప్తున్నా, వస్తామని వాళ్ళు అంటే మేము వద్దంటాం అంటున్నా.
Sir, sir, Kaleshwaram pumping capacity,
Sir, let's give a chance to Balu. No,
pumping capacity two T M C.
I thought you were retired, man.
Kaleshwaram pumping capacity two T M C per day. Huh?
Third T M C was shelved by this project, with this government.
Yes, so now from two thousand nineteen to two thousand twenty-three, not a single day uh, there was pumping to the extent of two T M C, and that is one thing. And the total, no, no, my supplementary.
Why do you think that is? No, no, let me, un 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 no, no, there is no supplementary if you understand the uh, answer. There won't be a supplementary. See, in the last nine years, when K C R Garu was uh, running the government, fortunately for us, every year we had good rainfall, right? So manaki always pumping అవసరం పడలేదు రాహుల్ గారు. మనకి ఎప్పుడు Kaleshwaram is also drought proof project మనకి. ఇప్పుడు ఉదాహరణకి ఈ సంవత్సరం వర్షాలు ఎల్నీనో ఎఫెక్ట్ అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, వర్షాలు పడవు అంటున్నారు. This is the year where Kaleshwaram's benefit, Kaleshwaram's utilization would be understood better. This is the time when you have to tap. Five thousand cusecs of water పోతుంది ఈరోజు మేడిగడ్డ దగ్గర. దాన్ని కనుక ఇప్పుడు కాఫర్ డ్యామ్ కట్టి రిపేర్ చేసి ఒక పంప్ ఆన్ చేసి లిఫ్ట్ చేస్తే ఈ సంవత్సరం కూడా పంటలు ఎండిపోకుండా చూడొచ్చు, కాకతీయ కాలువకు నీళ్ళు ఇవ్వచ్చు, కింది దాకా టైలెండ్స్ దాకా నీళ్ళు ఇవ్వచ్చు, mid Maneru, upper Maneru, lower Maneru కింది దాకా బ్రహ్మాండంగా కాళేశ్వరం టైలెండ్ దాకా నీళ్ళు ఇవ్వచ్చు. కానీ పంతానికి పోయి ఆ నీళ్లు లిఫ్ట్ చేయకుండా కిందికి వృధాగా సముద్రంలో పోతుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. This is criminal negligence is what I'm saying. Two and half months అయింది, ఎందుకు రిపేర్ చేయరండి? ఎందుకు పూనుకోరు రిపేర్కి? ఎందుకు ఈ పంతం? రాజకీయంగా ఉంటే విచారణ జరిపించండి, యాక్షన్ తీసుకోండి, చర్యలు తీసుకోండి, no problem. Any government should do that. All we are saying is rectification measures ఎక్కడా? ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయడానికి ఇష్టపడట్లేదు? ప్రాజెక్ట్ కొట్టుకుపోవాలన్నదే మీ ఎజెండానా? మీ కాన్స్పిరసీ, మీ కుట్ర ప్రాజెక్ట్ కొట్టుకుపోవాలనా? వర్షాకాలంలో వరద వస్తే మూడు బరాజులు కొట్టుకుపోవడమే మీ ఉద్దేశమా? తద్వారా కేసీఆర్ గారిని బద్నాం చేయడమే మీ ఉద్దేశమా? తర్వాత వచ్చే ప్రాజెక్టులో మళ్ళీ కమిషన్లు కొట్టడమే రేవంత్ రెడ్డి యొక్క ఎజెండానా? అడుగుతా ఉన్నా, తప్పే ఉంది అందులో. If you understand this, then you would understand that there is no supplementary question.